ప్రజలారా, ఈరోజు కొన్ని పేపర్లు చూసుకుంటే తెలంగాణలోని తెలంగాణ భక్తులకు ఇబ్బంది లేకుండా చూడాలి, టీటీడీకి మంత్రి మంత్రి పొన్నం ప్రభాకర్ విజ్ఞప్తి. పొన్నం ప్రభాకర్ అన్నారు. తిరుమల శ్రీవారిని ఆదివారం దర్శించుకున్న ఆయన ఆలయం ముందు మీడియాతో మాట్లాడారు. బీఆర్ఎస్ శ్రేణులు సిపిఐలోకి వచ్చేలా కృషి, రాష్ట్రంలో ప్రత్యామ్నాయ శక్తిగా ఎదుగుతాము కూనంనేని. కాంగ్రెస్ బీఆర్ఎస్ కార్పొరేటర్లు బాహీ బాహీ. బండ్లగూడ వన మహోత్సవంలో మేయర్ వర్సెస్ మాజీ మేయర్. వైద్య పరీక్షల రిపోర్టులన్నీ ఆన్లైన్లోనే, రోగుల సెల్ ఫోన్లకు మెసేజ్లు, రిపోర్టులన్నీ టీ డయాగ్నోస్టిక్ ద్వారానే. డయాగ్నోస్టిక్ హబ్తో వన్ పాయింట్ వన్ కోట్ల మందికి లబ్ధి. పెండింగ్ బిల్లులు వచ్చేనా? బకాయిలపై తాజా మాజీ సర్పంచులతో ఆందోళన. బీఆర్ఎస్ హయాంలో మౌలిక ఆదేశాల పనులు. అప్పులు చేసి మరీ పనులు చేసిన నిధులు నిధులివ్వని సర్కారు. వెయ్యి కోట్లకు పైగా బకాయిలు. ప్రస్తుత ప్రభుత్వమైన స్పందించి ఇవ్వాలని వేడుకోలు. పంచాయతీలకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నిధులు పెండింగు. ప్రజా సమస్యల పరిష్కారంలో ప్రభుత్వ నిర్లక్ష్యము, ఎమ్మెల్యే తలసాని. మోడీ సర్కార్ని దించేందుకు కుట్రలు, మంత్రి కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. కార్యక్రమంలో కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి, చిత్రంలో మాజీ M L A Chintala Ramachandra Reddy, B J P central zone అధ్యక్షుడు గౌతమ్ రావు తదితరులు. సమాజాన్ని మార్చే శక్తిగా బీసీలు ఎదగాలి. బీఆర్ఎస్ కార్యకర్తలు అండగా ఉంటా ఎమ్మెల్యే మాగంటి గోపినాథ్. బీఆర్ఎస్ కార్యకర్తలు వారి కుటుంబ సభ్యులకు అండగా ఉంటానని ఎమ్మెల్యే మాగంటి గోపినాథ్ అన్నారు. రహమత్ నగర్ డివిజన్ శ్రీరామ్ నగర్కు చెందిన బీఆర్ఎస్ కార్యకర్త ఇక్బాల్ ఖాన్ అనారోగ్యంతో మృతి చెందాడు. విషయం తెలిసిన ఎమ్మెల్యే మాగంటి గోపినాథ్ ఆదివారం అతని కుటుంబ సభ్యులను పరామర్శించి అండగా ఉంటానని హామీ ఇవ్వడంతో పాటు ఆర్థిక సహాయం చేశారు. మృతుడి పిల్లలకు చదువుకు అండగా ఉంటానని, భార్యకు ఉద్యోగం కల్పిస్తానని హామీ ఇచ్చారు. పండ్ల లోడ్లో గంజాయి. ఆంధ్రప్రదేశ్ నుంచి వాహనంలో నగరానికి ఎనిమిది కిలోలు సరుకు, రెండు వాహనాలు, యాభై వేలు, నాలుగు సెల్లుఫోన్లు స్వాధీనం, ముగ్గురు అరెస్టు, ఒకరు పరారీ.
జీవితంలో విరక్ విరక్తతో వ్యక్తి హత్య రమేష్ అంట. చావంటే భయమేస్తుందని, తవంతనాదే నా చావుకి ఎవరు బాధ్యతలు కాదని, నా తలరాతే అంటూ జీవితంపై విరక్తి చెందిన ఓ వ్యక్తి సెల్ఫీ వీడియో తీసుకొని ఆత్మహత్య చేసుకున్నాడు. చూడండి. జూబ్లీహిల్స్లో డి శ్రీనివాస్కు నివాళులు అర్పిస్తున్న మాజీ M L C S Ramulu Ramulu Naik, Congress party ప్రధాన కార్యదర్శి దూడు రవిగౌడ్ నాయకులు. కొత్త రకం వా వాసిస్ డ్రగ్ ఉత్తరాఖండ్ నుంచి నగరానికి నిందితుల అరెస్టు. రోడ్డు ప్రమాదంలో బీటెక్ విద్యార్థి మృతి. వేగంగా వెళుతున్న లారీ ముందున్న బైక్ను ఢీకొట్టడంతో బీటెక్ విద్యార్థి అక్కడక్కడే మృతి చెందాడు. చూడండి ప్రాబ్లం ఎట్లా ఉంటాయి. ఎస్ఐ ఏఎస్ఐకి ఘనంగా వీడ్కోలు. మధురానగర్ పోలీస్ స్టేషన్లో ఎస్ఐగా పనిచేస్తూ ఆదివారం రిటైర్డ్ అయిన ఇక్బాల్కు ఘనంగా వీడ్కోలు పలికారు. ఇన్స్పెక్టర్ మధుసూదనారెడ్డి మాట్లాడుతూ రిటైర్మెంట్ అనేది ప్రతి ఒక్కరికి తప్ప తప్పదన్నారు. విధుల్లో ఎంతకాలం పనిచేస్తామనేది కాదు, ఎంతవరకు న్యాయం చేస్తామన్నది బాధ్యతగా నిధులు నిర్వహిస్తున్నది ముఖ్యమన్నారు. ఇక్బాల్ ఎన్నో సేవలు అందించాడని, స్టేషన్లో ఆయనకు ప్రత్యేక స్థానం సంపాదించుకున్నాడని, జూనియర్లు సీనియర్లు చూసి బాధ్యతగా నిధులు నిర్వహించాలని సూచించారు. అనంతరం ఇక్బాల్కు సన్మాన కార్యక్రమంలో ఎస్ఐలు బాలరాజు, సాయినాథ్ రెడ్డి, పోలీసు సిబ్బంది పాల్గొన్నారు. చూడండి, పోలీసు వాళ్ళు కూడా చాలా పకడ్బందీగా చేస్తున్నారు. కొంతమంది మంచిగానే ఉన్నారు, కొంతమంది అక్కడక్కడ దారి తప్పుతున్నారు. కానీ పోలీసు వాళ్ళు ఇప్పుడు ప్రజెంట్ చాలా బాగా విధులు నిర్వహిస్తూ ప్రజలకు మంచి సేవలకంలో తీసుకుపోతున్నారు. ఖైరతాబాద్ పోలీస్ స్టేషన్లో ఏఎస్ఐగా పనిచేసి ఉద్యోగ విరమణ చేసిన కోటయ్యకు తోటి ఉద్యోగులు ఘనంగా వీడ్కోలు పలికారు. ఇన్స్పెక్టర్ రాజశేఖర్తో పాటు ఎస్ఐలు, సిబ్బంది కోటయ్య దంపతులను ఆదివారం ఘనంగా సత్కరించారు. చూడండి, ఎస్ఐ ఇక్బాల్ సన్మానిస్తున్న ఇన్స్పెక్టర్ మధుసూదన్ రెడ్డి. ఎస్ఐ కోటయ్య వీడ్కోలు కార్యక్రమంలో ఇన్స్పెక్టర్ రాజశేఖర్, సిబ్బంది. యువతతో అసభ్య ప్రవర్తన. యూసఫ్ గూడ తన స్నేహితురాలితో అసభ్యంగా ప్రవర్తించిన యువకులపై చర్యలు తీసుకోవాలని ఓ యువకుడు మధురానగర్ పోలీసులు ఫిర్యాదు చేశారు. మధురానగర్లో నివసించే ఆర్ సాయి కుమార్ శనివారం రాత్రి స్నేహితురాలతో కలిసి కాలనీ రహదారిలో నడుచుకుంటూ వెళుతున్నారు. ఆ సమయంలో ఇద్దరు యువకులు ద్విచక్ర వాహనంపై వచ్చి ఆయన చేయి పట్టు ఆయన చేయి పట్టుకొని అసభ్యకరంగా మాట్లాడారు. యువకుడికి ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు దర్యాప్తు చేస్తున్నారు.
ఇదేనండి. Thank you very much అండి. అట్లా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోని లైక్ చేయండి. Thank you very much.